ప్రతి మాసంలో శుక్లపక్ష పాడ్యం నుంచి పౌర్ణమి వరకు గల తిథుల్లో, ముఖ్యంగా ఆశ్వేజ మాసం, కార్తీక మాసం తిథుల్లో స్వయంగా ఆయా తిథి దేవతలు లేదంటే ఇతర దేవతలను అర్చింపబడుతూ ఆయా తిథి దేవతల రూపంలో, వివిధ దేవతా రూపంలో అమ్మవారిని అర్చించిన వారిని అనుగ్రహించే ఆ జగన్మాతను ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత అనే నామంతో మనం కూడా ఆ రోజుల్లో అర్చిస్తూ ఉంటే ఈ తిథి దేవతలను, మళ్ళీ ఆ తిథులకి సంబంధించిన దేవతలను కూడా మనం పూజిస్తూ ఉంటే సాక్షాత్తు జగన్మాతను పూజించినట్లే కదా. మరి మనకి కావాల్సినవన్నీ ఆ తల్లే ఇస్తుంది. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలోని ఆరు వందల పదో నామము ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. ముఖ్యంగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఈ నామాన్ని ఒకేసారిగా చదవాలి, విడదీయకూడదు అనమాట. ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత అనే చదవాలి, విడదీయకూడదు. అలా విడదీస్తే దోషపూరితమైన అర్థం వస్తుంది. అంటే ప్రతిపత్ అంటే పాడ్యమి తిథి నుండి, ముఖ్య అంటే ముఖ్యమైన, రాకాంత అంటే పూర్ణిమ తిథి వరకు ఉండు, తిథి మండల అంటే తిథి వర్గము చేత పూజింపబడినది. జగన్మాత పాడ్యమి తిథి నుంచి పౌర్ణమి తిథి వరకు గల తిథి దేవతలందరి చేత పూజింపబడుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ పాడ్యమి అనేది శుక్లపక్ష పాడ్యం నుండి పౌర్ణమి వరకు అర్థం తీసుకోవాలి మనం. ప్రతి మాసంలోనూ శుక్లపక్ష పాడ్యం నుండి పౌర్ణమి వరకు గల తిథుల్లో జగన్మాతను అర్చించిన వారు విశేషమైన ఫలితాలను పొందుతూ ఉంటారు. ప్రతి మాసంలో వచ్చే శుక్ల పక్ష పాడ్యం నుండి పౌర్ణమి తిథుల్లో జగన్మాతను అర్చన శ్రేష్టమైనప్పటికీ కూడా విశేషించి ఆశ్వయుజ మాస శుక్లపక్ష పాడ్యం నుంచి పౌర్ణమి వరకు, అదేవిధంగా కార్తీక మాస శుక్లపక్ష పాడ్యం నుండి పౌర్ణమి వరకు గల తిథుల్లో ఆ తల్లిని అర్చిస్తే ఆ ఆ తల్లి అర్చనకు తగిన ఫలితాన్ని ఇవి అని వివరించడం వేయి తలలు కలిగిన ఆదిశేషునికైనా వీలు కాదట. ఎందుకంటే ఈ రెండు మాసాల్లో పౌర్ణమి రాత్రులు పరిపూర్ణమైన పౌర్ణమి తిథులు అన్నమాట. వెన్నెల పొంగి పొరులుతూ ఉండేటట్లు ఉండే రాత్రులు, అంటే అధిక చంద్రుడి నుంచి అధిక వెన్నెల వస్తూ ఉంటుంది. ఇంకొక విశేషం ఏంటి అంటే ఆశ్వేజమాస శుక్లపక్ష పాడ్యం నుంచి జగన్మాతకు అత్యంత ప్రీతికరమైన శరన్నవరాత్రులు అప్పటి నుంచే ప్రారంభమవుతాయి కదా. కనుక ఈ రోజుల్లో జగన్మాత లలితా త్రిపుర సుందరిని అర్చించడం ఎంతో విశేషమైనది. ఇక ఈ పదిహేను రోజుల్లో అమ్మవారిని మూడు విధాలుగా మనం అర్చించుకోవచ్చు. ఎవరికి అనుకూలమైన పద్ధతిలో వారు పూజిస్తూ ఉంటారు. వీటిలో మొదటి పద్ధతి కేవలం గురువుల ద్వారా మాత్రమే ఉపాసనని స్వీకరించి ఆచరించవలసిన పద్ధతి ఒకటి. ఈ పద్ధతి ఏంటి అంటే జగన్మాతను పంచదశాక్షరి మహామంత్రంతో అర్చించడం. పంచదశాక్షరి మంత్రంతో పదిహేను బీజాక్షరాలు ఉన్నాయి కదా, అదేవిధంగా ప్రతి మాసంలో ఒక్కొక్క పక్షంలో పదిహేను తిథులు కూడా ఉన్నాయి. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క బీజాక్షరం చొప్పున సమన్వయపరుచుకుని పక్షము రోజుల పాటు పదిహేను బీజాక్షరాలు కలిగిన పంచదశాక్షరి మహామంత్రంతో ఆ తల్లిని పూజిస్తూ ఉండాలి. అయితే ముందుగా చెప్పినట్లుగా పంచదశాక్షరి మహామంత్రం గురువు ద్వారా మాత్రమే ఉపదేశం పొంది చేయవలసి ఉంటుంది. ఇక రెండో పద్ధతి ఏంటి అంటే తిథి దేవతలను పూజించడం. తిథి దేవతలు పదిహేను మంది కదా. వారి నామాలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, బేరుండ, వహినివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్త. ఇక ఈ పదహారో తిథి దేవత అయిన షోడశకళ అనబడే మహానిత్య అన్నమాట. ఈ పదిహేను తిథులందు కూడా ఈ మహానిత్య ఉంటుంది. ఈ పదిహేను మంది దేవతలకు సంబంధించిన ధ్యాన శ్లోకాలను అంతర్జాలంలో అంటే యూట్యూబ్లోనైనా మనం వెతికితే ఈ పదిహేను మంది దేవతలకి సంబంధించిన ధ్యాన శ్లోకాలు మనకి యూట్యూబ్లో వెతికినా దొరుకుతాయి. అవి చదువుకుంటూ ఒక్కొక్క రోజు ఆయా దేవతల యొక్క శ్లో ధ్యాన శ్లోకంతో తిథి రూపమైన జగన్మాతను మనం పూజించుకోవచ్చు. ఇక మూడో పద్ధతి, ప్రతి మాసంలో శుక్ల పక్ష పాడ్యం నుండి పూర్ణిమ వరకు ఉన్న తిథుల్లో జగన్మాత వివిధ దేవతా రూపాల్లో వెలిసి ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఆయా దేవతల్లో ఆయా దేవతలను అర్చించినట్లయితే సాక్షాత్తు జగన్మాతను అర్చించినట్లే. ఆ దేవతల వివరాలు ఏంటంటే పాడ్యమి రోజేమో అగ్ని, విధియ అశ్విని దేవతలు, తదియ ఉమ, చవితి గణపతి, పంచమి నాగదేవత, షష్ఠి కుమారస్వామిని, సప్తమి సూర్యభగవానుడు, అష్టమి అష్టమాత్రికలు, నవమి దుర్గాదేవి, దశమి దిక్కుల దేవతలు అన్నమాట, ఏకాదశి కుబేరుడు, ద్వాదశి విష్ణువు, త్రయోదశి యమధర్మరాజు, చతుర్దశి శంకరుడు, పూర్ణిమకు చంద్రుడు. ఈ పదహారవ కళ పరమేశ్వరీదేవి. ప్రతి మాసంలో శుక్లపక్ష పాడ్యం నుంచి పౌర్ణమి వరకు గల తిథుల్లో ముఖ్యంగా ఆశ్వేజ మాసం, కార్తీక మాసం తిథుల్లో స్వయంగా ఆయా తిథి దేవతలు లేదంటే ఇతర దేవతలను అర్చింపబడుతూ ఆయా తిథి దేవతల రూపంలో వివిధ దేవతా రూపంలో అమ్మవారిని అర్చించిన వారిని అనుగ్రహించే ఆ జగన్మాతను ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత అనే నామంతో మనం కూడా ఆ రోజుల్లో అర్చిస్తూ ఉంటే ఈ తిథి దేవతలను మళ్ళీ ఆ తిథులకి సంబంధించిన దేవతలను కూడా మనం పూజిస్తూ ఉంటే సాక్షాత్తు జగన్మాతను పూజించినట్లే కదా. మరి మనకి కావాల్సినవన్నీ ఆ తల్లే ఇస్తుంది. శ్రీమాత్రే నమః.